నమస్తే అండి అందరికీ. ఈ సీజన్కి అయితే మేము మామిడికాయ నిల్వ పచ్చడి అయితే పెడుతున్నాము, చూసుకోవచ్చు. సో మొదట అయితే మామిడికాయలు అయితే మంచిగా తుడిచి శుభ్రంగా కడిగి కట్ చేసుకోవాలి. ఆ తర్వాత తగినంత కారము, మేమైతే ఒక 70 నుంచి 80 కాయల మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నాము. ఇందులో 3 మ్యాంగోస్ బ్రాండ్కి సంబంధించిన కారము, పచ్చడ్ల సాల్టు, ఆవా పొడి, తగినంత మెంతి పొడి వేసుకొని అన్నీ కలగలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత తగినంత అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని ఈ కారాన్ని అల్లం వెల్లుల్లి పేస్టు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఇలా కలుపుకున్న తర్వాత ముందే ఆయిల్లో పోపు అంతా తయారు చేసుకొని దాన్ని చల్లారిన తర్వాత ఈ కారం మిశ్రమంలో అయితే కలుపుకొని పోసుకొని అయితే కలుపుకోవాలి జాగ్రత్తగా. ఇలా నూనె, కారం పొడి ఇదంతా కలగలిసిన తర్వాత ఇప్పుడైతే మనము ఫ్రెష్గా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు అయితే వేసుకొని ఇంకా కలుపుకొని నిల్వ చేసుకోవడమే. సో మేమైతే ఒక 3 జాడీల్లో అయితే ఈ మామిడికాయ నిల్వ పచ్చడి అయితే పెట్టాము ఈసారి. మీరైతే ఒక జాడీలో ఈ నిల్వ చేసుకోవడం అయితే చూసుకోవచ్చు. దీన్ని అయితే ఒక 2-3 రోజుల తర్వాత మళ్ళీ జాడీ నుంచి ఇలానే పెద్ద బగోనేలో తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని తగినంత ఉప్పు ఏమైనా పడుతుందో చూసుకొని మళ్ళీ నిల్వ చేసుకోవాలి. దీంతో సరిపోతుంది.